గత కొన్ని రోజులుగా భారతదేశం మొత్తం ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్న ఒడిశాలోని పూరి నగరంలోని పూరి జగన్నాథ ఆలయంలోని అతి రహస్యమైన రత్న భాండాగారం అనేది ఈ రోజున ఒడిశా ప్రభుత్వం అనేది ఓపెన్ చేసింది. సుమారు 46 సంవత్సరాల తర్వాత ఆ రత్న భాండాగారం ఉన్నటువంటి విలువైన సంపద ఉన్నటువంటి ఆ యొక్క రహస్య గదులని ఈరోజు ఓపెన్ చేశారు. సో బీజేపీ అధికారంలోకి వస్తే ఓపెన్ చేస్తామని ప్రజలకు మాట ఇచ్చింది. మాట ఇచ్చిన ప్రకారమే పూరి జగన్నాథ ఆలయంలో రత్న భాండాగారాన్ని ఓపెన్ చేశారు. సో అక్కడ పురాణాలు, ఇతిహాసాల ప్రకారం నాగుపాములు, విషసర్పాలు ఆ నిధికి, ఆ సంపదకి భద్రతగా ఉంటాయని చెప్పేసి అనేక వార్తలు వస్తున్న వేళ అధికారులు స్నేక్ క్యాచర్స్ని, వైద్యుల్ని తోడుగా తీసుకుని వెళ్ళారు. సో లోపలికి వెళ్ళగానే, తలుపులు తెరవగానే ఒక ఎస్పీ స్థాయి అధికారి అస్వస్థతకు గురయ్యాడనే వార్త సంచలనం సృష్టిస్తూ ఉంది. సో ప్రధానంగా అక్కడ విలువైన సంపదని, దాదాపు 1500 సంవత్సరాల నాటి సంపదని చూసి అక్కడికి వెళ్ళిన అధికారులు అందరూ ఆశ్చర్యానికి గురైనట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. సో ప్రధానంగా దాదాపు 1926లో మొదటిసారి, 1978లో రెండోసారి ఆ యొక్క గదులను, ఆ యొక్క రూమ్ను తెరవడం జరిగింది. తర్వాత ఇంతవరకు అంటే 46 సంవత్సరాల నుంచి ఆ గదిల్లోకి, ఆ రహస్య గదిలోకి ప్రవేశించిన వాళ్ళు ఎవరూ లేరు. సో మొట్టమొదటిసారి విశ్వనాథ్ రథ్ కమిటీ ఆ యొక్క సంపద లెక్కించే కార్యక్రమం అనేది ప్రారంభించింది. సో మరి దాదాపు 7 గంటల నుంచి లెక్కించే కార్యక్రమం జరుగుతుంది. మొత్తం వీడియో చిత్రీకరణ చేస్తున్నారు. వివరాలు తెలియాల్సి ఉంది.